ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి నేను ఎక్కువ చెప్పను, కలెక్టర్ గారు అన్ని వివరాలు చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది. ఒకటి మాత్రం చెప్తా, మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, రైతుల పక్షపాతి ప్రభుత్వం. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకోసమే కదా, రైతుల కోసమే చేస్తా ఉన్నాం. ఇవాళ దాదాపు 3.5 లక్షల రూపాయలు పెట్టి మరి రైతు వేదికలలో మరి ప్రతి మంగళవారం కూడా మరి రైతులు సైంటిస్టులతో కానివ్వండి, ఇంకా ఇతర అధికారులతో కానివ్వండి మాట్లాడుకోవడానికి ఒక ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే మాది ఒకటే ఉద్దేశం, రైతులు బాగుండాలా, మరి మా అందరూ మా అన్న తమ్ముళ్ళు మా సోదరులు బాగుండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. మరి గత 10 ఏళ్లల్లో రుణమాఫీ చేసిన పరిస్థితి ఉండే, కానీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మా రైతన్న బాగుండాలా, మరి మా అన్న తమ్ముడు బాగుండాలనే ఉద్దేశంతో ఒకటే ఏకకాలంలో మరి 22,000 కోట్ల రూపాయలు మరి రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, 22,000 రూపాయలు రుణమాఫీ కావచ్చు, ఇంకొక 7,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కావచ్చు, మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ కూడా రైతు భరోసా మొదలు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మరి రైతుల కోసం, రైతుల పక్షపాతి లాగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నదని చెప్పి అందరు కూడా మరి తెలియజేసుకుంటూ, మరి అదే కాదు, మరి గత 10 ఏళ్ళు మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేకుండే. అట్లాంటిది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి రైతులు కూడా సన్న బియ్యం పండించాలా, మన వాళ్ళు మన పేద సోదరులు అందరూ కూడా సన్న బియ్యం తినాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా మరి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. వస్తలేదా మీకు సన్న బియ్యం?
మన రైతులందరూ కూడా సో బోనస్ అమౌంట్ కూడా ఇప్పుడు మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు బోనస్ 500 కూడా ఇప్పటి నుంచి అంతా స్టార్ట్ అయింది. సో ఒకరొకరికి చొప్పున అందరు కూడా బోనస్ అమౌంట్ కూడా 500 వాళ్ళందరూ కూడా మేము తొందరలోనే వాళ్ళందరూ కూడా వేయడం జరుగుతూ ఉంది. సో రైతులకు సంబంధించి ఏవేవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనము కంపల్సరీగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం మన జిల్లాలో మొత్తం కూడా కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఈ రైతు నేస్తం ప్రోగ్రామ్ కూడా రైతులకు నేస్తం లాగా వాళ్ళకి ఉపయోగపడే అన్ని విధానాలు అన్ని కూడా వాళ్ళకి సహకరించాల్సి అనేసి కూడా ఈ ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నాం. ఇదే కాకుండా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఏడీలు, డిఏఓ అందరూ కూడా వీళ్ళు ఈసారి మొత్తం అంతా కూడా పొలాల బాట పడతారు. సో వాళ్ళందరూ కూడా ఈ పొలాలలో తిరుగుతూ ఉంటారు. మీకు ఇంతకుముందు నేను అబ్జర్వ్ చేసిన లాస్ట్ టైం ఇంతకుముందు పెస్టిసైడ్ ఎంత వాడుతుందంటే ఒక 2 సార్లు వేసుకున్నా అని చెప్తుండే. మళ్ళీ కొన్ని దగ్గర పోతే ఒక లాస్ట్ ఒక 4-5 ఏళ్ళ నుంచి 3 సార్లు వాడుతున్నామని చెప్పినారు. అందులో భాగంగా మన జిల్లాలో ఈ రోజు ఒక 36 అంటే టోటల్ ఇప్పటి వరకు యాడ్ చేసుకుంటే 57 రైతు వేదికలలో మనం ఈ వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ ఇదంతా కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. సిమిలర్గా ఈ సెటప్ మనం చూసినట్టయితే ఆ టీవీ కానివ్వండి, ఆ స్పీకర్స్ కానివ్వండి, ఆ సెటప్ మొత్తం కూడా.